Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మరి అతి త్వరలో రాబోతున్న అతి పెద్ద notification forest beat officer notification. Already మనం ప్రీవియస్ వీడియోలో forest beat ఆఫీసర్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా సిలబస్ ఏముంటుంది, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇట్లా అన్ని విషయాలు కూడా డిస్కస్ చేసాం. మరి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేది, వన్స్ మీరు forest beat officer ఉద్యోగంలో జాయిన్ అయితే మీకు విధులు ఏముంటాయి, ఏ డ్యూటీస్ చేయాలి, మీకు మీద ఎలాంటి బాధ్యతలు ఉంటాయి, అదేవిధంగా మీకు సాలరీ ఎంతవరకు వస్తుంది, దాంతోపాటుగా మీరు వన్స్ forest beat officer ఉద్యోగంలో జాయిన్ అయితే ట్రైనింగ్ ఎంత ఉంటుంది, ముఖ్యంగా ఈ ఉద్యోగం ఆడవాళ్ళకి సూట్ అవుతుందా లేదా, అదేవిధంగా సాలరీ ఎంత ఉంటుంది, దాంతోపాటుగా promotions, once forest beat officer ఉద్యోగంలో జాయిన్ అయితే ప్రమోషన్స్ ఎంతవరకు ఉంటాయి అనేటువంటిది కూడా డిస్కస్ చేద్దాం. ఒక విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా బీట్ ఆఫీసర్ ఉద్యోగం అనేటువంటిది చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే ప్రమోషన్ మనకి రేంజ్లో చూసుకున్నప్పుడు చాలా చాలా బెస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. అది ఎలా అనేటువంటిది కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship program అనేటువంటిది అందిస్తుంది. మీరు ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం అందిస్తాం అనమాట. మీకు అనుగుణంగా కస్టమైజ్డ్ కోచింగ్, ఇదే ప్రత్యేకత. మీకు అనుగుణంగా షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్టులు పెడుతూ, బిట్ బ్యాంకులు ఇస్తూ, లైవ్లో మిమ్మల్ని మోటివేట్ చేస్తూ, లైవ్లో మీతో ఇంటరాక్ట్ అవుతూ, ప్రతిరోజు టెస్ట్లో కండక్ట్ చేసుకొని మీతో సిలబస్ పూర్తి చేయించి 100% జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. కొత్త బ్యాచ్ వెరీ సూన్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. Forest beat officer video classes కూడా మనం ఇస్తున్నాం. కేవలం 600 మనకి యాప్లో మనకు అది అందుబాటులో ఉన్నాయి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో మరి forest beat ఆఫీసర్కి సంబంధించి అసలు విధులు అనేటువంటి ఏముంటాయి, అసలు ఒక వన్స్ మీరు forest beat ఆఫీసర్కి సెలెక్ట్ అయితే మీరు ఏ డ్యూటీస్ చేయాలి అనేటువంటిది చూసినట్లయితే, ముందు అటవీ యొక్క సంరక్షకులు, మీరు అటవీ సంరక్షణకి సంబంధించి బాధ్యత వహిస్తారు. అంటే మొత్తం అడవి కాకుండా అడవిలో మీకు నిర్దేశించినటువంటి ఒక ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతానికి సంబంధించి మీరు పెట్రోలింగ్ డ్యూటీస్ అనేటువంటివి చేస్తారు. అంటే మీరు అక్కడ ఆ అడవికి సంబంధించినటువంటి ఏ అంశాలైనా సరే మీరే పరిరక్షించాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వం ఒక్కొక్కసారి కండక్ట్ చేసేటువంటి డ్యూటీస్కి సంబంధించి చెట్లు నాటడం కానీ, చెట్లను పరిరక్షించడం కానీ, అటవీ జంతువులు ఏవైతే ఉంటాయో వాటిని కాపాడుకోవడం కానీ, ముఖ్యంగా సమ్మర్ వచ్చేటువంటి టైంలో అక్కడ ఉండేటువంటి అటవీ జంతువులు, పక్షులు ఇట్లా ఉంటాయి కదా, వాటికి వాటర్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం కానీ, వాటిని సంరక్షించడం కానీ, ఇలాంటి డ్యూటీస్ అన్నీ కూడా మీ చేతిలోనే ఉంటాయి. ఒక ప్రకృతిలో మమేకమవుతూ ప్రకృతితో కలిసి జీవిస్తూ హ్యాపీగా ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళ ప్రకృతి ప్రేమికులు, యూనిఫామ్ ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ జాబ్స్ 100% సూట్ అవుతాయి అన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి అభివృద్ధి పనులు, అంటే అడవి అభివృద్ధి పనులు అనేటువంటి అడవి అనేటువంటిది తగ్గిపోతుంది కాబట్టి అడవి అభివృద్ధి పనులు ప్రభుత్వం చేపడుతూ ఉందన్నమాట. దానిలో భాగంగా మొక్కలను నాటడం కానీ, చెట్లు నరికివేతను అడ్డుకోవడం కానీ, అటవీ జంతువులు అంతరించిపోతున్న అటవీ జంతువుల్ని సంరక్షించడం కానీ, ఇట్లాంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఫీల్డ్ లెవెల్లో అంటే అధికారులు డెసిషన్ తీసుకునే వాళ్ళు కాకుండా ఒక ఫీల్డ్ లెవెల్లో వీటి యొక్క బాధ్యత అనేటువంటిది కంప్లీట్గా మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు, అడవిలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ అడవులు తగలడిపోతూ ఉంటాయన్నమాట. వాటికి సంబంధించి ముఖ్యంగా సమ్మర్లో అలా జరగకుండా చేయవలసినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో ఆ ఏర్పాట్లకు సంబంధించినటువంటి బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. ఓకే, మీరే చూసుకోవాల్సి ఉంటుంది. చెట్లను నాటడం అనేటువంటి డ్యూటీ కూడా మీరే చూసుకోవాలి. ఇక దాంతోపాటుగా అడవిలో జరిగేటువంటి స్మగ్లింగ్స్ కానీ, చెట్లు నరకడాన్ని అరికట్టడం కానీ, అదైతే అటవీ జంతువుల రవాణా ఏదైతే ఉంటుందో వాటిని అరికట్టడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఒక బాధ్యతగా మీరు ఎదుర్కోవాల్సి, మీరు కాపాడాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక్కరని కాదు, మీకు ఒక టీం అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే చెక్ పోస్టులు, అడవిలో చెక్ పోస్టులు ఏవైతే ఉంటాయో అంటే ఆ చెక్ పోస్టుల యొక్క సంరక్షణ, చెక్ పోస్టుల యొక్క విధులు కూడా మీకు ఉంటాయన్నమాట. అంటే ఏదైనా స్మగ్ల్ గూడ్స్ కానీ లేదా అడవి వస్తువులు కానీ వెళ్ళిపోతున్నప్పుడు ఎవరైనా స్మగిల్ చేస్తున్నప్పుడు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆపి ఆ వస్తువులు, అటవీ వస్తువులు ఏమైనా పర్మిటెడ్, నాన్ పర్మిటెడ్ వస్తువులు ఏమైనా వెళుతున్నాయా అనేటువంటి బాధ్యత చెక్ చేయాల్సినటువంటి బాధ్యత మీరే చూడాల్సి ఉంటుందన్నమాట. ఇక నైట్ కూడా నైట్ గస్తీలు అనేటువంటి అడవిలో నైట్ గస్తీలు కూడా కాయాల్సి ఉంటుంది. ఎందుకనంటే మనకు స్మగ్లింగ్ అవన్నీ కూడా అడవిలో నైట్లు జరుగుతుంటాయి కాబట్టి మీరు అంటే ఒక్కరైనే కాదు, మీకు ఒక బ్యాచ్ టీం ఉంటుంది, మీరంతా కూడా ఆయుధాలతోటే మీరు ఒక గస్తీ అనేటువంటిది కాయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మీకు చేయవలసినటువంటి డ్యూటీస్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే అడవిలో ఉంటూ చక్కగా మీరు టీమ్ తోటి, అంటే ఇలా ఉన్నంత మాత్రాన మనం ఏదో గన్ పట్టుకొని మన మీద ఎవరు అటాక్ చేస్తారనేది కాదు, ఒక టీం వర్క్గా మీరు ఇది అంతా కూడా చేయాల్సి ఉంటుంది. అడవిని కాపాడుతూ యూనిఫామ్ వేసుకోవాలన్నటువంటి క్రేజ్తో ఉంటూ అదేవిధంగా మంచి ప్రకృతిలో జీవిస్తూ హ్యాపీగా మనం ఈ ఉద్యోగాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే హాలిడేస్ ఏమైనా ఉంటాయంటే మరి పోలీస్ ఉద్యోగాలకు ఎలాగైతే హాలిడేస్ ఉండవో వీళ్ళకి హాలిడేస్ ఉండవు, కానీ ఆప్షనల్ హాలిడేస్ ఉంటాయి. మీరు ఆప్షనల్ హాలిడేస్ పెట్టుకోవచ్చు. ఇయర్లీ ఎన్ని లీవ్లని ఉంటాయి ఆ లీవ్లని మీరు వాడుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే అంటే మహిళలకు సంబంధించి ఈ డ్యూటీస్ ఎలా ఉంటాయి, మహిళలు మరి ఉద్యోగాలు జాయిన్ అవ్వచ్చా అంటే మహిళలు కూడా చాలా హ్యాపీగా ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు. ఎందుకనంటే మహిళలకు కూడా అత్యంత రక్షణ. ఎందుకంటే ఈ అటవీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఈ వీటిలో రిస్ట్రిక్టెడ్ అటవీ ప్రాంతాలు, అంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారులు తప్ప, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్ప ఎవరు అడవిలోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉండదు, ప్రొహిబిటెడ్ అనమాట. అలాంటి ఏరియాలో మీరు పనిచేస్తున్నారు కాబట్టి చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్తో మీతో పాటు వాచర్ అనేటువంటి వాళ్ళు, అంటే మీకు సహాయకులు కూడా ఉంటారు కింద, మీరు ఒక్కరే వెళ్ళరు, మీ వెనకాల ఒక వాచర్ కానీ ఇట్లా ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీతో పాటు కలిసి ట్రావెల్ చేస్తారనమాట. కాబట్టి ఇలా మీరు ఆడవాళ్ళకి కూడా చాలా సేఫ్, సెక్యూరిటీ, అదేవిధంగా మంచి ప్రభుత్వ ఉద్యోగము, దాంతోపాటుగా నెక్స్ట్ చూసినట్లయితే అడవిలో ప్రకృతిలో మమేకమై మనం ఈ ఉద్యోగం చేసుకోవచ్చు. కాబట్టి ఆడవాళ్ళు కూడా ఏమాత్రం టెన్షన్ పడక్కర్లేకుండా ఈ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో మరి ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నైట్ డ్యూటీస్ కూడా డైలీ ఉండవు, కొన్ని ఒక షెడ్యూల్ ప్రకారం అనేటువంటిది ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ ఎంతకాలం ఉంటుంది అంటే మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఒక 6 నెలలు ట్రైనింగ్ అనేటువంటిది ఇస్తారనమాట. ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకుని మీరు విధుల్లోకి ఎంటర్ అవుతారు. సో ఆడవాళ్ళకి కూడా ఈ ఉద్యోగం అనేటువంటిది చాలా సేఫ్ అని చెప్పుకోవచ్చు. సాలరీ చూసుకుంటే అప్రాక్సిమేట్లీ 40+ మనకు గ్రాస్ సాలరీ అనేటువంటిది ప్రస్తుతం వస్తుందన్నమాట. మరి ప్రమోషన్స్ ఏముంటాయంటే ఇదే చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకనంటే మీరు ఒక ఫారెస్ట్ పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయితే ఒక హెడ్ కానిస్టేబుల్ అయ్యి తర్వాత ఎస్ఐ వరకు వెళ్ళాలంటే ఆల్మోస్ట్ మీకు చాలా సంవత్సరాల టైం అనేటువంటిది పట్టేస్తుంది, ఒక 20 years వరకు పడుతుంది. కానీ ఇక్కడ కేవలం మీరు forest beat officer కనుక చూసుకుంటే ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్, తర్వాత ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, అదేవిధంగా district range officer, sorry forest range officer, అదేవిధంగా నెక్స్ట్ డివిజనల్ రేంజ్ ఆఫీసర్, ఇలా హై క్యాడర్ వరకు అంటే గ్రూప్ 2, గ్రూప్ 1 క్యాడర్ వరకు కూడా కేవలం ఒక చిన్న ఉద్యోగం నుంచి హై క్యాడర్ వరకు కూడా వెళ్ళగలిగే అవకాశం with in short period of టైంలో ఏదైనా ఉంది అంటే కేవలం 6 నెలలు 6 ఏళ్లలోనే మీరు ఎఫ్డిఓకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత ఎఫ్ఆర్ఓకి వెళ్ళిపోతారు, తర్వాత డిఆర్ఓకి వెళ్ళిపోతారు, తర్వాత ఎస్ఓ వరకు వెళ్ళిపోతారు అనమాట. ఇదంతా కూడా 6 ఏళ్లలో ఇక్కడికి మీరు రిటైర్ అయ్యేటప్పటికి ఇక్కడ వరకు వెళ్తారనమాట, మీకు ఏజ్ తక్కువ ఉంటే కనుక. అంటే ఈ స్థాయి నోటిఫికేషన్, ఈ స్థాయి ప్రమోషన్స్ ఇచ్చేటువంటి ఉద్యోగం అంటే కానిస్టేబుల్లో వెళ్ళి ఇక్కడ వరకు లేదా అలా చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యి మనం పై రేంజ్ వరకు వెళ్ళేటువంటి అవకాశం, ప్రమోషన్స్ ఉన్నటువంటి ఏకైక అవకాశం మనకి ఇక్కడ మాత్రమే ఉంది. కాబట్టి ఒక forest beat officer అని మనం నెగ్లెక్ట్ చేయొద్దు. అక్కడ జాయిన్ అయ్యామంటే ఒక 6 నెలలు, ఒక 10 ఏళ్ళు చేసుకుంటే ఆఫీసర్ కేటగిరీకి వెళ్ళిపోతాం అనమాట. కాబట్టి బెస్ట్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. అపోహలు ఏమొద్దు, ఆ ఫారెస్ట్ కాబట్టి రిస్క్ అనుకోవద్దు, ఆడవాళ్ళకి జాబ్ సూట్ అవ్వద్దు అని అనుకోవద్దు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచి సాలరీతో ప్రకృతితో ఉంటూ ప్రకృతిని కాపాడుకుంటూ పీస్ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేయాలి, పీస్ఫుల్గా ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని జాబ్ చేయాలి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఛాలెంజింగ్ యాటిట్యూడ్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఉద్యోగాలు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. కాబట్టి మీరు ఈ ఉద్యోగాలకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వెరీ సూన్ వస్తుంది మనకి. అదేవిధంగా మీరు మనతో ట్రావెల్ చేసి జాబ్ కొట్టాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. మెంటార్షిప్ 2000 ఫీజు ఉంటుంది, 2 years validate ఉంటుంది. Thank you.